హాయ్ అండి, పార్ట్ వన్ చూశారు కదా, ఇప్పుడు పార్ట్ టూ చూద్దామండి. డే వన్ అంతా కంప్లీట్గా సెషన్స్ అవ్వడం వల్ల మళ్ళీ డే టూ కూడా సెషన్ అంటే అసలు బోర్ ఫీల్ అవుతారని చెప్పి డే టూకి మేము వెండార్ని అపాయింట్ చేసుకున్నామండి. సో వాళ్ళు ఏంటంటే మాకు అన్ని యాక్టివిటీస్ కండక్ట్ చేయడం కోసం. సో ఆ యాక్టివిటీస్ పరంగా ఫస్ట్ యాక్టివిటీ వచ్చి స్క్విడ్ గేమ్ అండి. నాకు ఇది వెరీ న్యూ అనమాట. అంటే చాలామంది నెట్ఫ్లిక్స్లో ఇవన్నీ చూసి ఏవో సిరీస్ సిరీస్ ఉంటాయట చూసి మాకు తెలుసు మాకు తెలుసు అన్నారు, కానీ ఆ ఎయిటీ పీపుల్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ పీపుల్ ఉంటామండి. మాకైతే ఏమీ నాలెడ్జ్ లేదు, స్క్విడ్ గేమ్ అంటేనే తెలియదు. చూడండి మా బాస్ అయితే ఎంత ఎంజాయ్ చేస్తున్నారో ఫుల్గా, ఆ పక్కన నేను కూడా లీనమైపోయాను ఎంజాయ్మెంట్లోని. అంటే మాకు గేమ్ తెలీదు, వాళ్ళు ఏవో రూల్స్ చెప్తున్నారు, మొత్తం మీద అది బా వింటూ ఆలో నేర్చుకుంటూ ఏవో త్రీ రౌండ్స్ ఉంటాయట. సో త్రీ రౌండ్స్ని కేర్ఫుల్గా ఆడుకుంటూ అసలు టు the core అండి. అంటే బాస్ అని, ఎంప్లాయీ అని, లేకపోతే హెడ్ ఆఫ్ the department అని, ఇలాగ ఏమి తారతమ్యాలు లేకుండా అందరూ తమ మొత్తం ఎంజాయ్ చేస్తూ మేము గెల మా టీం గెలవాలంటే మా టీం గెలవాలి అనే ఆతృతతోటి అసలు మంచి మంచి ట్రిక్స్ వేస్తూ ప్లానింగ్ చేస్తూ చాలా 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 హ్యాపీగా ఎంజాయ్ చేసామండి. ఏది ఏమైనా ఫైనల్గా టీం మా టీమే ఫైనల్గా గెలిచిందండి ఈ స్క్విడ్ గేమ్లోని. ఆ టీంకి almost fifteen to sixteen people ఉన్నాము. ప్రతి ఒక్కరికి మంచి కీ చైన్స్ ఒకటి ఇచ్చారండి, చాలా చాలా బాగున్నాయి. మా ఆ కీ చైన్ మా పాప తన బండికి యూస్ చేసుకుంటుంది. సో డే వన్ అప్పటికే సగం ఎగ్జాస్ట్ అయిపోయాం, ఎందుకంటే గేమ్స్ అన్నీ నించొని నించొని ఉంటాం కదండి. సో అది ఇంకా చాయ్ బ్రేక్ ఇచ్చారు. అది అయిన తర్వాత నెక్స్ట్ గేమ్ స్టార్ట్ చేశారు. అదేనండి ట్రైబ్ హంట్. చూస్తున్నారు కదా పెద్ద బాక్స్. సో ఆ బాక్స్ని ఇచ్చిన క్లూస్ తోటి ఓపెన్ చేయాలన్నమాట. సో ఆ క్లూస్ అన్నీ ఏంటంటే ఇలాగ యాక్టివిటీస్ కండక్ట్ చేయాలి. మళ్ళీ టీమ్స్గా డివైడ్ చేశారు. మా టీంలో నైన్ టు టెన్ పీపుల్ ఉన్నాము. ఇలాగ చూడండి, ఒక గోడవన్ క్రియేట్ చేసి ఫుల్గా ఎంజాయ్ చేయాలని ఒక కాన్సెప్ట్, ఒక క్లూ ఒకటి. సెకండ్ది వచ్చి పుష్ప డాన్స్ చేయాలని అదొకటి. థర్డ్ది మ్యానిక్వీన్ ని కాన్సెప్ట్ తోటి చేయాలని ఒకటి, మంచి మంచి పోజెస్ ఇవ్వాలని, అలాగే కొన్ని కొన్ని పజిల్స్ ఇచ్చారు. ఆ పజిల్స్ అన్నీ సాల్వ్ చేస్తేనే నెక్స్ట్ స్టెప్స్కి వెళ్ళాలి అనే ఒక కాన్సెప్ట్ ఒకటి. సో ఇలా one by one one by one team అంతా కంప్లీట్గా సాల్వ్ చేసుకుంటూ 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 ఆల్మోస్ట్ పరుగులే పరుగులండి, గెంతులు పరుగులు ఇవే. ఇంకా బాబోయ్ ఇంక గెలవగలమా లేదా అసలు అంటే బియాండ్ my capacity అనమాట. ఎప్పుడు ఇంట్లో గువ్వపెట్టల్లో కూర్చొని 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 సిస్టమ్ ముందే ఉండడం వల్ల ఒక్కసారిగా చిన్నతనంలో పరిగినట్టు పరిగెట్టితే ఇంకా ఎగ్జాస్ట్ అవ్వకపోతే ఏమవుతామండి. అయినా కూడా విన్నింగ్ స్పిరిట్, విన్ అవ్వాలి అనే కాన్సెప్ట్ ఒకటి మైండ్లో దొలిచేస్తూ ఉంటుంది కదా. సో ఆ కాన్సెప్ట్ తోటి శక్తికి మించి పరుగులు, డ్యాన్సులు, గెంతులు, ఫుల్ ఎంజాయ్మెంట్. సో క్లూస్ని తీసుకోవడం, ఛేదించడం అవన్నీ చేసాము. అట్ లాస్ట్ ఈవెన్ ఈ ట్రైబ్ హంట్లో కూడా ఫుల్ సెకండ్ మే గెలిచింది మా టీమేనండి. ఎంతో ఉత్సాహ ఉత్సాహంగా ఆతృతగా ఆ కీ అన్నీ ఓపెన్ చేస్తే దాని నిండా ఫుల్ ఆఫ్ చాక్లెట్స్ ఉన్నాయి. సో అవి మేము అందరూ షేర్ చేసుకున్నాం. అంటే గెలిచిన తర్వాత చిన్న ముక్క ఏదొచ్చినా కూడా హ్యాపీయే కదండి. సో అలా ఎంజాయ్ చేసాం. సో డే టూ ఈ యాక్టివిటీస్ వల్ల ఫుల్లీ ఎగ్జాస్టెడ్, రెస్ట్ తీసుకున్నాం. డే త్రీ వచ్చేటప్పటికి రిసార్ట్స్ నుంచి ఆఫీస్కి ఒక సిక్స్ కిలోమీటర్సే, వాళ్ళే ట్రాన్స్పోర్ట్ అరేంజ్ చేశారు. సో అక్కడి నుంచి ఆఫీస్ బెంగళూరు ఆఫీస్కి వెళ్ళాము. అక్కడున్న మొత్తం ఆ, అన్ని డిపార్ట్మెంట్స్ తోటి ఇంటరాక్ట్ అయ్యాము. సో మంచి ఈవెంట్ అంతా సక్సెస్ఫుల్ చేసుకుని ఇంకా ఆ, అందరికీ గుడ్ బైస్ చెప్పుకొని, అంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు ఇంక ఈవెంట్స్ ఉండవండి, చూసుకొని అందరికీ బాయ్ చెప్పామండి. Very nice.